సంఖ్యాబలం లేకపోయినా విశాఖ మేయర్ పీఠాన్ని దక్కించుకోవడానికి కూటమి ప్రభుత్వం కుట్రలు పాల్పడుతుందని మాజీ మంత్రి కన్నబాబు మండిపడ్డారు. విశాఖలో జరిగిన మీటింగ్ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీది ఎప్పుడు సిగ్గుమాలిన నీతి లేని రాజకీయం అని మళ్ళీ ఇంకోసారి నిరూపించుకుంటున్నారు. ఈ కౌన్సిల్లో విశాఖపట్నం నగరపాలక సంస్థలో వాళ్ళకి బలం లేకపోయినా వైఎస్ఆర్ పార్టీ మేయర్ని అవిశ్వాస తీర్మానాన్ని పెట్టి దింపేయాలని, పాలక వర్గాన్ని కైవసం చేసుకోవాలని, పరిపాలన కైవసం చేసుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. నిన్ననే కుట్రపూరితంగా ఒక అవిశ్వాస తీర్మానం ఇచ్చారు. ఇప్పటికే ఆ నోటీసులో మా పార్టీ తరపున మా బీఫామ్ మీద ఎన్నికైన వాళ్ళతో కూడా సంతకాలు పెట్టించారని చెప్తున్నారు. అంటే ఇంత అనైతికంగా రాజకీయాలు చేసి మీరేం సాధిస్తారు? ఇవాళ ప్రజలకు తీర్పిచ్చారు చాలా స్పష్టంగా. ఈ రాష్ట్రంలో రాష్ట్ర పరిపాలనా పగ్గాలు మీకు అప్పచెప్పారు. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్ని అత్యధికమైన మెజార్టీతో ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపల్, అదేవిధంగా స్థానిక సంస్థలన్నింటినీ కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంది. వాళ్ళని పూర్తి స్థాయి పదవీ కాలాన్ని వాళ్ళ పరిపాలన చేయనివ్వకుండా ప్రలోభ పెట్టి, భయపెట్టి మా కార్పొరేటర్లను తీసుకెళ్ళిపోయి ఇవాళ ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారు. అలాగే చాలా చోట్ల ఇప్పుడు ఎంపీపీల ఎన్నికలు వచ్చినాయి. అక్కడ కూడా ఇదే విధంగా ఎంపీడీసీని ప్రలోభ పెట్టి తీసుకెళ్తా ఉన్నారు, భయపెడుతున్నారు. ఇప్పుడే ఇవాళ ఒక సమావేశాన్ని నిర్వహించాం. పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్ కౌన్సిల్లో వారు, అదేవిధంగా అమర్నాథ్ గారు మాజీ మంత్రి గారు, మా కోఆర్డినేటర్లు, నాయకులు, కార్పొరేటర్లతో సమావేశాన్ని నిర్వహించుకున్నాం. తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాల్ని, దౌర్జన్యపూరితంగా ఎన్నికల్లో గెలవాలనే కుట్రని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. నిన్న కూడా కొంతమందిని మళ్ళీ ప్రలోభపెట్టి తీసుకెళ్లారు. ఇలాంటి దొడ్డిదారు రాజకీయాలకి మీరు పేటెంట్, మీరు దీన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటాం. ఖచ్చితంగా ఈ విశాఖపట్నం నగరపాలక సంస్థ కౌన్సిల్ని ఇక్కడ పరిపాలన మేము కాపాడుకుంటామని చెప్తున్నాం గట్టిగా. ఎప్పటికైనా సరే ఇలాంటి అనైతిక రాజకీయాలు మానేయమని చంద్రబాబు గారికి హితవు పలుకుతున్నాం కూటమి నాయకులకి. తెల్లారు లేస్తే నీతులు చెప్పడం కాదు, నీతులు వల్లించడం కాదు, వాటిని అమలు చేయండి. మేమైతే మా కార్పొరేటర్లతో ఇప్పుడే సమావేశమయ్యాం. చాలామంది ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు అందరూ కూడా పార్టీని వీడిపోకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి పట్ల అభిమానంతో, గౌరవంతో పార్టీలో ఉన్నారో వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. తప్పకుండా కౌన్సిల్లో మేయర్ స్థానాన్ని కాపాడుకుంటాం, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎప్పటికన్నా ఇలాంటి అనైతిక రాజకీయాలను మానేయాలని చెప్పి మేము హితవు పలుకుతున్నాం తెలుగుదేశం పార్టీకి, ఈ ప్రభుత్వానికి.
సార్, అటువైపు నుంచి ఎవరైనా మీ
ఇప్పుడు అదే చెప్తున్నాం కదా, అనైతికంగా మా కార్పొరేటర్లను తీసుకెళ్ళి, ఎందుకంటే మీకే తెలుసు బలాబలాలు, ఈ కౌన్సిల్లో స్పష్టమైన మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంది. కానీ అధికారం వచ్చినప్పటి నుంచి ఇటు తెలుగుదేశంలో కొంతమంది, జనసేనలో కొంతమంది, మళ్ళీ ఆ పార్టీ నాయకులు చెప్పిన నీతులు ఈ ప్రపంచంలో ఎవడో చెప్పడు. వాళ్ళేదో కొత్త రాజకీయాన్ని తీసుకొస్తామని, రాజకీయంలో మార్పుని తీసుకొస్తున్నామని పెద్ద పెద్ద ఉపన్యాసాలు తప్పించి వాళ్ళు చేసే పనులేంటి? మా పార్టీ కార్పొరేటర్లను తీసుకెళ్లారు కానీ మేము ఎవరిని తీసుకురాలే. చూద్దాం ఏమవుద్దో. అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చారు. ఆ డేట్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ దీన్ని నిలబెట్టుకుని తీరుతుందని చెప్పి గట్టిగా చెప్తున్నాం.
గడిచినటువంటి 4-5 రోజులుగా విశాఖపట్నంలో ఉన్నటువంటి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జరుగుతున్నటువంటి రాజకీయం, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి కార్పొరేటర్లని ఏ రకంగా బెదిరించి, భయపెట్టి, ప్రలోభపెట్టి వారి వైపు తిప్పుకోవాలనేటువంటి ప్రయత్నం గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే నిన్న జిల్లా కలెక్టర్ గారికి వారు మేయర్ గారి మీద అవిశ్వాస తీర్మానాన్ని ఇవ్వడం, వారి మీద ఉన్నటువంటి నో కాన్ఫిడెన్స్ని మూవ్ చేసేటువంటి కార్యక్రమం కూడా నేను చేసినట్టుగా చూసాం. సహజంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వారు 57 మంది, 98లో 57 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు గెలిచారు. నాకు తెలిసి తెలుగుదేశం వాళ్ళు 30 31 గెలిచినట్టుగా నాకు గుర్తు. మిగిలినటువంటివి కొంతమంది సిపిఐ, సిపిఎం, అలాగే జనసేన ముగ్గురు, తర్వాత బీజేపీ ఒకరు, అలాగే కొంతమంది ఇండిపెండెంట్స్ కూడా ఉన్నారు. 30 మందితో మేయర్ పీఠాన్ని గెలుచుకోవచ్చు అనేటువంటిది సరే, కూటమిలో ఉన్నటువంటి వారు, ఇండిపెండెంట్లో లేకపోతే మిగిలినటువంటి పార్టీలు కలుపుకున్నా సరే 40 మంది దాటట్లేదు. వారు అధికారంలోకి రాగానే జరిగినటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కొంతమందిని ప్రలోభ పెట్టారు. గడిచినటువంటి 4-5 రోజులుగా కొంతమందిని ప్రలోభ పెట్టారు. నిన్న వారు లేఖ ఇచ్చినప్పటికీ వారికి కావాల్సినటువంటి మెజారిటీ లేకపోయినా అయినా సరే లెటర్ ఇచ్చారంటే వారి ఉద్దేశం ఏంటి? ఏ రకంగా ఈ ఎన్నిక చేద్దాం అనుకుంటున్నారు? కేవలం మా దగ్గర ఉన్నటువంటి కార్పొరేటర్లను బెదిరించాలని, భయపెట్టాలని, వారిని ఏదో రకంగా ప్రలోభ పెట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. సహజంగా ఒక రాజకీయ పార్టీగా మా తాలూకా ప్రయత్నం, మా తాలూకా రాజకీయం మేము కూడా చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరితో కూడా మళ్ళీ చర్చించాం. చాలామంది మీద ఏ రకంగా బెదిరిస్తున్నారు అనేటువంటిది వారు కూడా చెప్పడం జరిగింది. కొంతమందిని భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు, అన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటిది కూడా వారు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ పార్టీ లైన్ని దాటి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటిది కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఏదైనా వాళ్ళని సేఫ్ గార్డ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మాకుంది. ఆ రకంగానే ఏ ఏ ఏ రకంగా రాజకీయం చేయాలనేటువంటి దాని మీద పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, అలాగే కన్నబాబు గారు, మిగిలినటువంటి పార్టీ కోఆర్డినేటర్లు అందరం కూడా కలిసి కూర్చొని దాని మీద ప్రణాళిక రచించాం. సో మా వరకు మేము ఏ రకంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ రకంగా కాపాడుకోవాలి, మేయర్ పీఠాన్ని ఏ రకంగా కాపాడుకోవాలనేటువంటి దాని మీద ఆ వ్యూహరచన అది చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ ప్రయత్నం.